హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పొటేలు గొర్రెలు కట్టుబయానికి వచ్చినాయని దాటుతూ ఉంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇదిగో మేకపోతు మా ఇంట్లో ఉండే మేకల మీదకు వదిలిపెట్టిన సింబోతు ఈ గొర్రె పిల్లల మీదకి ఎగమలుతూ ఉంది. ఆ పొట్టేలు ఈ మేకపోతు రెండు పొడుచుకుంటా ఉన్నాయి. అందుకనే సపరేట్గా కట్టేశాను ఫ్రెండ్స్. ఏం లే, ఈ గొర్రెలు కానీ ఈ మేకపోతు పొరపాటున దాడిందంటే జన్యు పరంగా ఏదన్నా ట్రబుల్స్ వస్తాయని సపరేట్ కట్టేశాను. ఇదిగో మా పొట్టేలు పిల్ల ఏంటంటే ఆ గొర్రెలు దాటుతూ ఉంది, ఈ మేకపోతు ఎగమలుతుంది ఒకటి మీదకి, అది పొడుచుకుంటా. ఈ ముందే వర్షం పడుతున్న ఇబ్బందులు. ఈ చెక్కలు ఇదిగో ఈ విధంగా చెక్కలు వేసాను. ఈ అంతా చిత్తడి చిత్తడి అయిపోయింది. ఇది ఏం గడ్డేసేదానికే కుదరడం లేదు. ఇగో గొర్రెలన్నీ కొనుక్కోండి, ఈ సల్లు కొడతా ఇవన్నీ చుట్టూ వేసున్నాను. చుట్టూ ఇగో చెక్కల మీద కొనుక్కోండి. ఏం అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఈ మొంథా తుఫాన్ వల్ల పూర్తిగా బ్లాక్ అయిపోయింది. ఇదిగో మా పోతు ఎగమలి చూస్తూ ఉంది. ఇవన్నీ మేకలన్నీ సూడి అయిపోయినాయి కదా, ఈ గొర్రెలు కట్టుబయనికి వచ్చి ఉన్నాయి, అందుకని దాని మీదకి ఎగమలుతుంది. పొట్టేలు అది రెండు పొడుచుకుంటుండయి, పొట్టేలు మేకపోతు. మేకపోతే ఏమో ఆడనే కాళ్ళు పైకెత్తి కొడుతుంది, పొట్టేలు ఏమో వెనకపోద్ది, అది వచ్చేసరికి ఇది దిగిద్ది. ఆడ జన్యుపరంగా మళ్ళీ ట్రబుల్ ఏదన్నా అయితే అందుకనే మేకపోతుని కట్టేసిన, ఇప్పకుండా మేకపోతుని కట్టేసి పెట్టేసిన. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, ఇదిగో కట్టేసినాను వాటి మీదకి పోకుండా ఉంటుందని. పొట్టేలకు మాత్రం వాటి మీదకి. ఇదిగోండి చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, ఆ పిల్లలు ఏంటంటే ఏదన్నా ఇంకా రొచ్చి ఎక్కువైందంటే పైన పైన పెట్టుండ వాటి మీద ఎక్కేటట్టు పెడదామని. ఇదిగో కోళ్ళు కూర్చో ఉన్నాయి కదా, ఇదిగో చిత్తడి చిత్తడి అయిపోయింది. వర్షం కానీ తెరపిస్తే ఒక కొంత పర్వాలేదు, బాగానే ఉండేది. ఒక రోజుసేపు అట్లా బయటికి తోలుకొని కాసేపు ఏడ్చిన పుట్టు అయ్యేద్దును. ఒకటేమైనా వర్షం పడుతూ ఉంది. సరే చూద్దాం, ఇంకా మరి మధ్యాహ్నం వస్తుంది కదా టీఎంఆర్, అప్పుడు ఒక వీడియో టీఎంఆర్ వచ్చినప్పుడు అది ఎట్ట మేస్తున్నాయో, ఏ విధంగా ఈ వర్షానికి ఏర్పాటు చేస్తానో అవన్నీ ఏర్పాటు చేసి టీఎంఆర్ వేసి మేపేటప్పుడు ఒక వీడియో తీస్తాను ఫ్రెండ్స్. Bye friends, like చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.